మీరు ఫోన్పేలో చేసిన పేమెంట్ సక్సెస్ఫుల్ అవ్వాలంటే కనుక యూపీఐ పిన్ అనేది మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో యూపీఐ పిన్ అనేది ఒకవేళ కనుక మీరు మార్చుకోవాలన్నా ఆర్ యూపీఐ పిన్ మీరు పొరపాటున మర్చిపోయినా దాన్ని ఎలా రీసెట్ చేసుకోవాలి, అవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో Phonepe యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ మీ ప్రొఫైల్ పిక్చర్ ఏదైతే టాప్ లెఫ్ట్లో ఉంటుందో దాని మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకి మేనేజ్ పేమెంట్స్ అనే ఆప్షన్ వస్తుంది. సో ఆ మేనేజ్ పేమెంట్స్ ఆప్షన్ మనము సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఈ విధమైన పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ కొంచెం కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి మోర్ ఆప్షన్స్లో U P I bank accounts, so U P I bank అకౌంట్స్లో మనం లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్స్ కనిపిస్తాయి. సో దాని మీద క్లిక్ చేద్దాము. ఇక్కడ మీరు ఒక బ్యాంక్ లింక్ చేస్తుంటే అది ఒకటే కనిపిస్తుంది. మోర్ దాన్ వన్ లింక్ చేస్తే ఆ లిస్ట్ అంతా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు మీకు ఏ బ్యాంక్ అకౌంట్కి మీరు యూపీఐ పిన్ మార్చుకోవాలనుకుంటున్నారో, రీసెట్ చేయాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేయండి. సో నేను ఉదాహరణకి నా ఎస్బీఐది మార్చాలనుకుంటున్నాను. సో దాన్ని సెలెక్ట్ చేస్తాను. ఇక్కడ ఏదైతే ఉందో మనకి U P I pin, so six digit U P I pin exist. So దీనికి మనకి ఇక్కడ పక్కన రెండు ఆప్షన్స్ ఉన్నాయి, రీసెట్, చేంజ్. ఒకవేళ మీరు యూపీఐ పిన్ మర్చిపోయారనుకోండి, సో దాన్ని మీరు రీసెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక మీకు యూపీఐ పిన్ గుర్తుంది కానీ జస్ట్ మార్చుకుందాం అనుకుంటే కనుక మీరు ఈ చేంజ్ ఆప్షన్ ద్వారా అయితే మీరు యూస్ చేయొచ్చు. సో ముందుగా రీసెట్ ఎలా చేసుకోవాలనేది కూడా మనం చూద్దాము. సో మర్చిపోతే కనుక రీసెట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు set U P I pin to make payments అనే ఆప్షన్ వస్తుంది. మీరు సెట్ చేసుకోవడానికి కొత్త యూపీఐ పిన్ మీ ఆధార్ నంబర్ కానీ లేదా మీ ఏటీఎం డెబిట్ కార్డ్ కానీ మీరు ఇక్కడ సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేస్తే కనుక మీకు ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయాలి. అదే కనుక డెబిట్ ఏటీఎం కార్డ్తో మీరు చేంజ్ చేయాలనుకుంటే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ నేను Aadhaar number linked with bank నేను సెలెక్ట్ చేసి ఉంచాను. సో ఇక్కడ మనము కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే ఉందో మీకు ఆధార్లో ఫస్ట్ సిక్స్ డిజిట్స్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఆధార్లో ఫస్ట్ సిక్స్ డిజిట్స్ ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీకు ఆధార్ ఓటీపీ ఒకటి వస్తుంది మీ మొబైల్కి. ఏదైతే మీ లింక్డ్ మొబైల్ నెంబర్ ఉందో ఆధార్లో మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కే ఒక ఓటీపీ వస్తుంది. సో దాన్ని మీరు ముందర ఇక్కడ చేయాలి. కాపీ చేసిన తర్వాత అది ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనము క్లిక్ చేయాలి. సో ఏదైతే ఆ నెక్స్ట్ బ్యాంక్ ఓటీపీ కూడా వచ్చింది మనకి, రెండు ఓటీపీస్ వచ్చాయి. బ్యాంక్ ఓటీపీని నెక్స్ట్ ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. నాదేంటంటే ఆటోమేటిక్గా ఓటీపీ రీడ్ అయ్యేది నేను ఆప్షన్ పెట్టుకున్నాను కాబట్టి అవి రీడ్ అయిపోయి ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. లేదంటే మీరు మీ ఎస్ఎంఎస్లో కానీ మీరు చూసుకుని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది ఈ నంబర్స్ తోటి. సో ఏదైతే ఇక్కడ మనము టిక్ మార్క్ మీద క్లిక్ చేద్దాము. First Aadhaar O T P, next bank O T P రెండు ఎంటర్ చేసిన తర్వాత టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు set six digit U P I pin, మీది ఫోర్ డిజిట్ కూడా అవ్వచ్చు, మీ బ్యాంక్ని బట్టి ఉంటుంది. సో నాకు ఇప్పుడు కొత్తగా six digit U P I pin set చేసుకోమని ఇక్కడ ఆప్షన్ అయితే వచ్చింది.
సో మీరు ఒక సిక్స్ డిజిట్ కానీ ఫోర్ డిజిట్ కానీ ఇక్కడ నంబర్స్ ఎంటర్ చేసిన తర్వాత టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. అండ్ ఇప్పుడు మీరు ఏ నంబర్ అయితే మీరు యూపీఐ పిన్గా సెట్ చేసుకున్నారో అది మీరు జ్ఞాపకం కూడా పెట్టుకోండి. సో ఇక్కడ మనం టిక్ మార్క్ మీద క్లిక్ చేద్దాం. మళ్ళీ అదే పిన్ ఒకసారి మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం అయితే అడుగుతుంది. సో మళ్ళీ ఎంటర్ చేయాలి. తర్వాత మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. So U P I pin is set. ఇప్పుడు మనము కొత్త యూపీఐ పిన్ ఏదైతే సెట్ చేసుకున్నామో, సో ఫ్యూచర్లో ఎప్పుడైతే మీరు పేమెంట్స్ చేస్తున్నారో ఇప్పుడు మీరు మార్చుకున్న యూపీఐ పిన్ యూజ్ చేసి పేమెంట్స్ చేయవచ్చు. సో మీకు మర్చిపోయినప్పుడు రీసెట్ చేస్తారు, బట్ మీకు గుర్తుంది కానీ బట్ స్టిల్ మీరు చేంజ్ చేయాలనుకుంటున్నారనుకోండి, సో అప్పుడు ఈ చేంజ్ ఆప్షన్ అనేది వాడవలసి ఉంటుంది. సో చేంజ్ మీద క్లిక్ చేయగానే మీకు enter six digit old U P I pin, old U P I pin ఏది ఉందో అది ముందర ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ మీకు కొత్త యూపీఐ పిన్ సెట్ చేసుకునే అవకాశం వస్తుంది. సో ఇక్కడ ఓల్డ్ యూపీఐ పిన్ అనేది ముందర ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసి టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ చూసారు కదా, వెంటనే enter six digit new new U P I pin అనేసి వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ మనము కొత్తగా ఏ యూపీఐ పిన్ పెట్టుకోవాలనుకుంటున్నామో అది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. సో కన్ఫర్మేషన్ కోసం మళ్ళీ అదే పిన్ ఎంటర్ చేయాలి. మార్క్ మీద క్లిక్ చేయాలి. చూసారు కదా, మీకు మీ యూపీఐ పిన్ గుర్తుంది కానీ బట్ చేంజ్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ చేంజ్ ఆప్షన్ అనేది వాడవలసి ఉంటుంది. సో చేంజ్ మీద క్లిక్ చేద్దాము. ఇక్కడ మీరు ఓల్డ్ యూపీఐ పిన్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. తర్వాత కొత్త యూపీఐ పిన్ ఏది సెట్ చేయాలనుకుంటున్నారో అది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. సో మళ్ళీ కన్ఫర్మేషన్ కోసము ఈ కొత్త యూపీఐ పిన్ ఇంకోసారి ఎంటర్ చేయాలి. టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ విధముగా అయితే మీరు మీ యూపీఐ పిన్ చేంజ్ కానీ రీసెట్ కానీ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్కి ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే. Thank you for watching.